ఏంటి నా జీవితం ఎటు వెళ్తుంది అని చింతిస్తున్నావా? పెళ్లినాడు కొంతమంది భార్యాభర్తలు చేసుకున్న ప్రమాణాలు మర్చిపోవచ్చు, కానీ దేవుడు ఇచ్చిన మాటను మాత్రం తప్పిపోయేవాడు కాదు. ఓపికతో దేవుని వైపు చూడు. ఏంటి నా జీవితం అన్న నువ్వే నా జీవితాన్ని దేవుడు ఇలా నిలబెట్టుకున్నాడు అనే సాక్ష్యాన్ని దేవుడు నీ నోట ఉంచబోతున్నాడు. నిన్ను చిన్న చూపు చూసిన వారు సైతం సిగ్గుపడే రోజు రాబోతుంది. నమ్ముతున్నావా? అయితే దేవుని వైపు చూడు. నీకు కష్టం వచ్చిందని దేవుణ్ణి ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడకు. ఆ కష్టాన్ని దేవుడు నీకు అనుమతించింది నువ్వు దేవుని చిత్తాన్ని తెలుసుకుని ఆయన చిత్తానుసారంగా నడుచుకుంటావని మాత్రమే అని మర్చిపోవద్దు. నీకు కష్టం వల్ల కలిగిన బాధను మనుషులతో చెప్పుకోవడానికి ప్రయత్నించకు. నీ బాధలను మనుషులతో పంచుకోవడానికి వారు నీకు సమయాన్ని ఇవ్వచ్చు, ఇవ్వలేకపోవచ్చు. అదే సమయాన్ని దేవునికి నువ్వు ఇచ్చినట్లయితే దేవుడు నీ బాధల నుండి నిన్ను విడిపించి నీకు సమాధానాన్ని ఇస్తాడు. ఆమేన్. ఒక పిల్లవాడు పొరపాటున కాలు జారి ఒక బావిలో పడిపోయి కాపాడమని కేకలు వేస్తుంటే చాలామంది బావి పైనుండి చోద్యం చూస్తున్నట్లుగా చూస్తున్నారు తప్ప ఆ పిల్లవాడిని కాపాడడానికి ఎవరికీ ధైర్యం చాలలేదు. కానీ ఆ పిల్లవాడు తన తండ్రిని పిలవగానే తన తండ్రి పరిగెత్తుకుంటూ వచ్చి ఒక్కసారిగా ఆ బావిలో దూకేశాడు. అలా దూకినప్పుడు ఆ తండ్రి తలకి బలమైన గాయం తగిలి బావిలో నీళ్ళన్నీ రక్తం రంగులోకి మారిపోయాయి. కానీ ఆ గాయాన్ని లెక్క చేయకుండా తన బిడ్డని కాపాడి బయటకు తీసుకువచ్చి ఆ తండ్రి ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. ఆ పిల్లవాడు అలా పడిపోయిన తన తండ్రి వైపే మమేకముగా చూస్తున్నాడు. ఈ మూడు పార్ట్స్లో మూడు అంశాలు దాగి ఉన్నాయి. ఏమిటో చెప్పగలరా? ఆ గాయాన్ని లెక్క చేయకుండా తన బిడ్డని కాపాడి బయటకు తీసుకువచ్చి ఆ తండ్రి ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. ఆ పిల్లవాడు అలా పడిపోయిన తన తండ్రి వైపే మమేకముగా చూస్తున్నాడు. ఈ మూడు పార్ట్స్లో మూడు అంశాలు దాగి ఉన్నాయి. ఏమిటో చెప్పగలరా? ఇంతకీ ఆ బావి దేనికి సాదృశ్యం? పైనుండి చోద్యం చూస్తున్న వారు ఎవరికి సాదృశ్యం? పరుగున వచ్చి ప్రాణాలకు తెగించి మరీ కాపాడిన తండ్రి ఎవరికి సాదృశ్యం? ఒక్కదానికైనా కామెంట్ చేయండి. ఆ బావి లోకాశలకు సాదృశ్యం. పడిపోయిన పిల్లవాడిని కాపాడకుండా పైనుండి చోద్యం చూస్తున్నవారు ఈ లోకంలో దేవతలుగా పూజింపబడుతున్న వారికి సాదృశ్యం. పరుగున వచ్చి ప్రాణాలకు తెగించి మరీ కాపాడిన తండ్రి మన కొరకు తన ప్రాణం ఇచ్చిన యేసయ్యకు సాదృశ్యం. మీరేమంటారు ఫ్రెండ్స్? దేవుడండి ప్రతి ఒక్కరికి కొన్ని తలాంతులు ఇస్తారు. ఇచ్చిన తలాంతులలో మనము వాడబడకపోతే దేవుడు మన సంగతి చూస్తాడు. అదేవిధంగా మనకిచ్చిన తలాంతులను వాడబడనివ్వకుండా ఎవరైనా అభ్యంతరపరిస్తే వారి సంగతి కూడా దేవుడు చూస్తాడండి. తెరవబడిన ద్వారములో మనము ప్రయాణం కొనసాగిస్తేనండి మూయబడిన ప్రతి ద్వారములను దేవుడు తెరుస్తాడు. నాకిచ్చిన తలాంతులు వాడబడడానికి నేను ఒక అడుగు ముందుకు వేస్తున్నాను. మూయబడిన ప్రతి ద్వారములను దేవుడే తెరచునుగాక. ఆమేన్. ప్రైజ్ the lord అండి.